ఈ మధ్యన మన దేశంలో బెట్టింగ్ యాప్ల నిర్వహణ అనేది జరుగుతుంది ఈ బెట్టింగ్ ఏదైతే ఉందో ఇది యువతను పెడద్రో పట్టించి ఈ యొక్క యువతను నిరాశావాదం వైపు యువతను పెడు మార్గంలో నడిపించడానికి ఈ యొక్క బెట్టింగ్ యాప్లు ఉపయోగపడుతున్నాయి వీటిని ప్రోత్సహించడం అనేది అవివేకమైనటువంటిది కనుక మనం దీన్ని ఖండిస్తున్నాం అలాగే ఈ యొక్క ప్రకాష్ రాజ్ సినిమా యాక్టర్ కానీ ఇతర సినిమా మహిళా సినిమా యాక్టర్లు కూడా ఈ యొక్క బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించడం అనేది ఏదైతే ఉందో అది దేశానికి వినాశకరమైనటువంటి విషయం అది యువతను పెడత్రో పట్టించడానికి ఉపయోగిస్తున్నారు కనుక ఇటువంటి బెట్టింగ్ యాప్లను నిషేధిస్తూ ఇందులో ప్రోత్సహించిన వారిని పరోక్ష ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించే వారిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా భారతీయ ఈ మన సురక్షా సమితి ఖండిస్తుంది కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను ఈరోజు దేశంలోపట ప్రధానంగా తెలంగాణ లోపల నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే బెట్టింగ్ యాప్ల గురించి ఈ బెట్టింగ్ యాప్లు అనేటువంటివి యువత యొక్క యువత యువకులే కాకుండా పెద్దల యొక్క జీవితాలని నాశనం చేస్తున్నాయి ఇవి బెట్టింగ్ యాప్లు అనేటువంటివి జీవితాలు నాశనం చేయడమే కాకుండా వాళ్ళని మరణానికి షేర్ చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్లు అనేటువంటివి ఈ బెట్టింగ్ యాప్ అనేటువంటిది అది ఆ బెట్టింగ్ యాప్ యొక్క నిర్వాహకులు ఎవరో కూడా తెలియదు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి పేరు గురు పేరు లేనటువంటి వాళ్ళ పేరు మీద ఈ ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి బ్యాంక్ అకౌంట్ ఈ బ్యాంక్ అకౌంట్ల ద్వారానే ఈ బెట్టింగ్ యాప్ యొక్క లావాదేవీలు అనేవి కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ బెట్టింగ్ యాప్ ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్ యొక్క ఆకర్షణీయమైనటువంటి పేర్లతోటి ప్రమోట్ చేయడం జరుగుతుంది వీటిని ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి సోషల్ మీడియా ప్రధానంగా ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయన్స్ దాంతోపాటు ఈ సినిమా యాక్టర్స్ సినిమా యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రధానంగా సొసైటీని ఒక హితం కొరకు సొసైటీ యొక్క సంక్షేమం కొరకు పనిచేయవలసినటువంటి ఈ సినిమా నటులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి కోట్లాది రూపాయలు ఆర్జిస్తూ సమాజాన్ని నాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం దాంట్లో ప్రధానంగా ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సమాజానికి ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చీడ లాంటి వాళ్ళు సమాజానికి సంఘ విద్రోహ శక్తులతో సమానమైనటువంటి వాళ్ళు ఈ ప్రకాశరాజు లాంటి వాళ్ళు సో ఈ పెట్టింగ్ యాప్ల వల్ల ఏమవుతుందంటే అనేక మంది యువతతో పాటు పెద్దవాళ్ళు కూడా అలవాటు పడుతున్నారు ఈ పెట్టింగ్ యాప్ అనేటువంటి ప్రధానంగా ఏం చేసిందంటే చిన్న మొత్తంలోపట పెట్టుబడులు పెట్టించి లాభానికి వచ్చి లభిస్తున్నాయి తర్వాత దానికి అలవాటు పడిన తర్వాత పెద్ద మొత్తంలో కూడా డబ్బులు పెట్టిన తర్వాత అవి పోయేలా చూస్తున్నాయి సో దీంతో ఏంటంటే ఈ పోయిన దగ్గరనే డబ్బులు ఊరికే రావు అనేటువంటిది ఆలోచన లేకుండా పోయిన దగ్గరనే సంపాదించుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఈ డబ్బులు పోయిన తర్వాత వస్తాయనేటువంటి ఆశతోటి అప్పులు పాలు చేయడం అప్పులు పాలు కావడము దానికి ఈ మధ్యన లోన్ యాప్ అనేటువంటి ఈ లోన్ యాప్ యాప్లో కూడా అప్పులు తీసుకొని అందులో కూడా వంటలనేవి చాలా పెద్ద మొత్తం ఒక రేజ్లో ఉంటాయి వీటికి అలవాటు పడిపోయి అప్పులు చేసి ఆ తెలిసిన వాళ్ళ దగ్గర యాప్ యాప్లో కూడా అప్పులు తీసుకొని అనేక కుటుంబాలను లక్షలాది రూపాయలు పోగొట్టుకొని యువత అనేటువంటిది నాశనం అయిపోతుంది కుటుంబాలు అనేటువంటివి చిన్న భిన్నం అయిపోతున్నాయి ఇవి ఇలాంటి యాప్లు ఏవైతున్నాయో ఈ సమాజం యొక్క యువతని చెడు మార్గం వైపు మళ్ళించే విధంగా యువతను చెడగొట్టేటువంటి విధంగా ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ ప్రకాష్ రాజ్ లాంటి ఒక సంఘ విద్రోహ శక్తుల్ని తక్షణమే అరెస్ట్ చేసి వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి భారత్ సురక్షా సమితి తరఫున మేము డిమాండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేసి ఎలాంటి రాజకీయ ప్రలోభాలు విధి కాకుండా పోలీసులు నిష్పక్షపాతంగా అరెస్ట్ చేసి కఠినమైనటువంటి శిక్షలు విధించాలని కోరు